Hi friends, welcome back. Today update. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందు రావడం అయితే జరిగింది. అదేమిటంటే volunteers సంబంధించి ఫ్యూచర్ ఎలా అనేది ఎలా ఉండబోతుంది, ఎలక్షన్ కోడ్ తర్వాత వాలంటీర్ ఫ్యూచర్ అనేది ఎలా ఉండబోతుంది, volunteers వర్క్ లేనప్పటికీ కూడా శాలరీ అనేది ప్రభుత్వం వేయబోతుందా, అసలు వాలంటీర్లకు సంబంధించి ఎలాంటి వర్క్స్ అనేవి ఉండబోతున్నాయో క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అఫీషియల్ అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ అప్డేట్ చేస్తుంటాం కాబట్టి మీరు అందరూ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. volunteers అందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వాలంటీర్లకు సంబంధించి త్వరలోనే సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర అనేవి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇందులో ఒక మార్పు అయితే ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగింది. అదేమిటంటే సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్రాల కింద పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు వరకు అయితే ప్రభుత్వం అనేది వీరికి బహుమానంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ సేవామిత్ర కింద వచ్చే పదివేలను ప్రభుత్వం అనేది తొలగించడం అయితే జరిగింది. అందరికనేది సేవామిత్ర అనేది అందుతుంది కదా పదివేల రూపాయలు. ఈ సేవామిత్ర అనేది ప్రభుత్వం అయితే తొలగించి అందరికి కూడా సేవారత్న అంటే ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా ఇరవై వేల రూపాయలు క్రెడిట్ అయ్యే విధంగా ప్రభుత్వం అయితే సన్నాహం చేస్తుంది. ప్రభుత్వం అయితే లిస్ట్ అనేది విడుదల చేయబోతుంది త్వరలోనే. సేవారత్న, సేవ వజ్రాల కింద ప్రభుత్వం అయితే అమౌంట్ అనేది వాలంటీర్లందరికీ కూడా క్రెడిట్ చేయబోతుంది. అది ఇదే కాకుండా ప్రభుత్వం అయితే ఎవరైతే టెస్టిమోనియల్ చేస్తున్నారో ఈ టెస్టిమోనియల్ బెస్ట్ టెస్టిమోనియల్స్ చేసిన వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మండల లెవెల్లో పదిహేను వేలు, నియోజకవర్గంలో ఇరవై వేలు, జిల్లా లెవెల్లో ఇరవై ఐదు వేల రూపాయలను అయితే ప్రభుత్వం క్రెడిట్ చేయాలని చెప్పి భావించడం అయితే జరిగింది. బెస్ట్ టెస్టిమోనియల్ స్టోరీస్ చేసిన వారికి మాత్రమే ఈ volunteers ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడమే జరుగుతుంది. సేవా రత్నాకు కానీ సేవ వజ్రాకు కానీ వీరి పేరు వచ్చి టెస్టిమోనియల్కి కూడా వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. మీరు బెస్ట్ టెస్టిమోనియల్ వీడియో కనుక చేసినట్టయితే మీకు ఖచ్చితంగా సేవా రత్నాలు వచ్చిన వచ్చిన వారికైనా సరే ఈ టెస్టిమోనియల్లో బెస్ట్ వీడియో కనుక చేసినట్లయితే మీకు ఇవి కూడా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. నియోజకవర్గ లెవెల్లో కనుక మీరు సేవ వజ్ర కనుక తీసుకున్నట్లయితే మీ నేమ్ కనుక వచ్చినట్లయితే బెస్ట్ టెస్టిమోనియల్ వీడియోలో లిస్ట్లో కూడా మీ పేరు అనేది బాగా చేసి ఉంటే ఖచ్చితంగా వస్తుంది. అప్పుడు రెండు అమౌంట్లు అనేవి మీకు క్రియేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంక వాలంటీర్లకు సంబంధించి పనుల విషయానికి వస్తే ఫిబ్రవరి నెలకు వచ్చి పెన్షన్ పంపిణీ కనుక పూర్తయినట్లయితే ఇక ఆఫీస్కి సంబంధించిన వర్క్స్ ఏమీ ఉండే అవకాశం అయితే లేదు. ఇక సచివాలయంకి సంబంధించి ఎలాంటి సర్వీసులు కానీ, ఎలాంటి ఈకేవైసీ ప్రాసెస్లు కానీ, ఇక ఎలాంటి సర్వేలు కూడా చేసే అవకాశం అయితే లేదు. ఈ క్యాష్ సర్వే సంబంధించి కూడా ఈరోజు రేప ఈరోజు రేపట్లో క్యాష్ సర్వే కూడా పూర్తి చేసేసుకుంటే ఫిబ్రవరి మొదటి తారీఖు పెన్షన్ పంపిణీ అనేది పూర్తి అయిపోతే ఇక volunteers సంబంధించి ఎలాంటి వర్క్స్ అనేవి ఉండవు. ఆఫీస్ పరంగా అన్ని కూడా క్లోజ్ క్లోజ్ అయిపోవడం అయితే జరుగుతుంది. వాలంటీర్లకు సంబంధించి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత శాలరీ అనేది క్రెడిట్ అవుతాయా అంటే ఖచ్చితంగా అవుతాయి. వాలంటీర్లకి ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే, వర్క్ చేయకపోయినా సరే వాలంటీర్లకు అనేది శాలరీ అనేది ఖచ్చితంగా క్రెడిట్ అవుతుందని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. ఎవరికి కూడా శాలరీ అనేది ఆపే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా అమౌంట్ అనేది ఒకటో తేదీనే క్రెడిట్ అవుతాయి శాలరీ మొత్తం కూడా. ఎవరు ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం. చాలా మంది ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లకి శాలరీ అనేది క్రెడిట్ అవ్వదు, వాలంటీర్లు పట్టించుకోరు, వాలంటీర్లకి ఏం చేయరు అని చెప్పి చాలా మంది ఫేక్ న్యూస్లు అయితే సెండ్ చేస్తా ఉన్నారు. అవన్నీ కూడా పట్టించుకోవద్దు. ఖచ్చితంగా వాలంటీర్లకు అందరికీ కూడా ప్రభుత్వం అయితే తోడుగా నిలబడబోతుంది. సేవా వజ్రా కింద, సేవా రత్న కింద ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు అయితే వాలంటీర్లకు ఇవ్వబోతుంది. బెస్ట్ టెస్టిమోనియల్ చేసిన వారికి పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు ఇవ్వబోతుంది. అలాగే ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికీ కూడా వాలంటీర్లందరికీ శాలరీ అనేది క్రెడిట్ కూడా చేయబోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రభుత్వం అయితే వాలంటీర్లందరికీ కూడా తెలియచేయండి అని చెప్పి ఒక మీటింగ్ పెట్టయితే వారందరికీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. అవన్నీ కూడా మీ సచివాలయాల వారీగా మండల లెవెల్ ఆఫీసర్లు వచ్చి మీకు అందరికి కూడా తెలియచేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత, ఎలక్షన్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం కనుక మళ్ళీ ఫామ్ అయితే వాలంటీర్లందరికీ కూడా శాలరీ అనేది పదివేలు వరకు పెంచాలని చెప్పి అయితే ప్రభుత్వం భావించడమే జరిగింది. ఎన్నికలు మళ్ళీ ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే వాలంటీర్లందరికీ కూడా పదివేల వరకు శాలరీ అనేది పెరగబోతుంది. ఫైవ్ జీ మొబైల్స్ అనేది ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ ఫైవ్ జీ సిమ్లు అనేవి ఆల్రెడీ వాలంటీర్లందరికీ కూడా పంపించడం అయితే జరిగింది. ప్రభుత్వం మళ్ళీ ఫామ్ అయిన వెంటనే వాలంటీర్లందరికీ కూడా పదివేలు శాలరీ చేస్తారని చెప్పి పార్టీ ఆఫీసుల నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగింది. ఇవన్నీ కూడా అందుకోవాలంటే వాలంటీర్ ఖచ్చితంగా ఎలక్షన్స్ అయిపోయేంత వరకు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలని అయితే ప్రభుత్వం ఒక షరతు అనేది నియమించడం అయితే జరిగింది. ఆ వాలంటీర్ ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, యాక్టివ్గా లేని వాలంటీర్లందరినీ కూడా తొలగించాలని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎవరైతే యాక్టివ్గా లేరో, సచివాలయాలకి రాని వారు ఉన్నారో, మీటింగ్స్ అటెండ్ కాని వారు ఉన్నారో వీరందరినీ కూడా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా తొలగించాలని ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. యాక్టివ్గా లేని వారు ఉన్నారో మీరందరూ కూడా ఇప్పటి నుంచైనా యాక్టివ్ అయ్యి ఆ సచివాలయాలకు కానీ మీటింగ్స్ కానీ అటెండ్ అవ్వండి. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ని volunteers అందరికి కూడా షేర్ చేయండి. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటికీ సరే శాలరీ అనేది క్రెడిట్ అవుతుంది. సేవా మిత్ర అనేది తీసేసి సేవా రత్న కింద అందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అయితే క్రెడిట్ చేయబోతున్నారు. బెస్ట్ టెస్టిమోనియల్ చేసిన వారికి పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయితే వాలంటీర్లు క్రెడిట్ చేయబోతున్నారు. అలాగే ప్రభుత్వం మళ్ళీ కనుక ఫామ్ అయితే వాలంటీర్లకి పదివేల రూపాయల శాలరీ అనేది చేయబోతున్నారు. ఫైవ్ జీ మొబైల్స్ కూడా వాలంటీర్లకి ఇవ్వబోతున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా ప్రతి ఒక్క వాలంటీర్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. volunteers సంబంధించిన ఎలాంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.